చేసి చేసి పూర్తి వాటికి వచ్చేటి బ్రిజేష్ ట్రిబ్యునల్ ఏర్పడింది రెండు వేల నాలుగులో అంతకు ముందు అది స్టార్ట్ చేసినా కూడా ఈరోజు అశూర్ వాటర్ దానికి నిఖర జలాలు కేటాయించబడేటివి ఒక రకంగా ఎంతో ద్రోహం చేసావు నువ్వు ఆ ప్రాజెక్టు వద్దు అని చెప్పి ఎన్టీ రామారావు గారు ఎనభై మూడులో ఎనభై నాలుగులో శంకుస్థాపన చేశారు వదిలేశారు పేరు పెట్టి వదిలేశారు తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారిని దగ్గర నుంచి బలవంతంగాను అధికారాన్ని లాక్కున్న తర్వాత రెండుసార్లు శంకుస్థాపన చేశాడు ఒక టర్మ్ లోనే ఈ ప్రాజెక్టు నలభై టీఎంసీలకు కుదరదు హెచ్ఎన్ఎస్ఎస్ ఇది ఐదు టీఎంసీలు చేస్తే చాలు కేవలం త్రాగునీటి అవసరాలకే చాలు అని చెప్పి జీవో ఇచ్చి ఆ రోజు శంకుస్థాపన చేశావు మర్చిపోయాడు చంద్రబాబు నాయుడు గారు పోనీ శంకుస్థాపన చేశాడు కనీసం కొద్దో గొప్ప పని స్టార్ట్ చేస్తాడంటే హెచ్ఎన్ఎస్ పనే స్టార్ట్ చేయలేదు అదే రకంగా జిఎన్ఎస్ సంబంధించింది కూడా అది గ్రావిటీతో పోయేది గండికోటను ఇరవై ఎనిమిది టీఎంసీలకు పెంచాలంటే ఆ ప్రాజెక్ట్ అవసరం లేదు దాన్ని చేయాల్సిన పని లేదు గెండికోట అన్నటువంటిది పెన్నా జలాలపైన ఆధారపడి ఉంది అది రెండు టీఎంసీలకు మూడు టీఎంసీలకు కుదించాలని చెప్పి జీవో ఇచ్చినటువంటి వ్యక్తి అటువంటి పరిస్థితుల నుంచి ఒకటే టర్మ్లో రాయలసీమ లిఫ్టీకి రాయలసీమకు సంబంధించి జిఎన్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ జలయజ్ఞంలో భాగంగా టేకప్ చేసుకొని హెచ్ఎన్ఎస్ఎస్ను దాదాపుగా పూర్తి స్థాయికి కంప్లీట్ చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును యుద్ధ ప్రతిపాదక పైన ఐదు సంవత్సరాలలో అనంతపురం జిల్లాకు ఈరోజు సస్య సామ్రమైంది హార్టికల్చరల్గా కానీ ఇండస్ట్రియల్ కానీ అనంతపురం జిల్లా ఒక ఎడారి కాబోతున్న జిల్లాను బ్రహ్మాండమైనటువంటి జిల్లాగా మార్చాడు అంటే అది రాజశేఖర గారి గొప్పతనం అని చెప్పి ఏ పసి బాలు అడిగినా చెప్తారు అటువంటిది ఆ వాస్తవ విషయాలు చెప్పకుండా తప్పు దోవ పట్టించిన ప్రయత్నాలు చేస్తున్నావు ఆ హెచ్ఎన్ఎస్ఎస్ ని నేను చేశాను అంటావు నువ్వు అసలు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం దాన్ని శంకుస్థాపన చేసినావు కానీ ఒక్క రూపాయి కేటాయించలేదు ఏ రికార్డ్స్ అయినా చూసుకోండి రాజశేఖర్ గారి పీరియడ్లో అది కంప్లీట్ అయింది దానివల్ల జీడిపల్లి రిజర్వాయర్ కూడా కంప్లీట్ అయ్యి గొలపల్లి రిజర్వాయర్ మార్లో రిజర్వాయర్ ఇవన్నీ కూడా చేసుకుంటూ పోవడం వల్ల ఏదైతే కియా ఫ్యాక్టరీకి ఈరోజు గొలపల్లి రిజర్వాయర్ అనుకూలంగా ఉందో అప్పుడు అది ఆ ప్రాజెక్ట్ ఎనభై పర్సెంట్ కంప్లీట్ అయినది అక్కడ నీళ్ళు ఉన్న ఉద్దేశంతోనే కియా ప్రాజెక్ట్ కూడా రావడం జరిగింది మరొక పక్కన జిఎన్ జిఎన్ఎస్ సంబంధించి అనేక రిజర్వాయర్లు కంప్లీట్ చేసుకుంటూ అవుకు టనల్ దగ్గర నుంచి అన్ని కూడా ఏర్పాటు చేసుకుని గండికోట నుంచి పైడిపాలెం అనేక పులివెందుల ప్రాజెక్టులు ఇట్లాంటివన్నీ అనుకుంటూ టేకప్ చేసి గండికోటను కూడా ఇరవై ఎనిమిది టీఎంసీలకు పెంచి ఆ ప్రాజెక్టు కూడా దాదాపుగా కంప్లీట్ చేసిన వ్యక్తి రాజశేఖర గారు అయితే ఇరవై ఎనిమిది టీఎంసీలకు నీళ్లు నిల్వ చేసుకుని కూడా ఆర్ఆర్ కూడా పే చేసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు మరి అది కూడా ఇరవై ఎనిమిది టీఎంసీలు మొదటి మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక అక్కడ స్టోరేజ్ చేయడం జరిగింది మరి ఇవన్నీ మర్చిపోయి కానీ హెచ్ఎన్ఎస్ చేసినా జేఎన్ఎస్ఎస్ చేసినా మాట్లాడుకోవడం ఎంతవరకు సమంజసం చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి మీరు ఆలోచన చేయమంటున్నాను ఏదో వింటున్నారు కదా అని చెప్పి తప్పుదోవ పట్టించినటువంటి ప్రయత్నాలు చేయడం సమంజసం కాదు చరిత్ర అందరికీ కూడా తెలుస్తుంది ముందుగా నువ్వు చేసినటువంటి ద్రోహం మానుకొని రాయలసీమ కర్నూలుకి ఏదైతే కేటాయించబడిందో లాయన్ రోజు అక్కడే కట్టాలి అక్కడ హైకోర్టు బెంచ్ కాదు హైకోర్టు అక్కడ నిర్మించాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం అదే రకంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించింది కూడా దాదాపుగా ఎనభై శాతం పనులు పూర్తయినాయి ఆ ప్రాజెక్ట్ని కూడా టేకప్ చేయండి అది కంప్లీట్ చేయండి గతంలో రా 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 రాయలసీమకు సంబంధించినటువంటి చేస్తుంటేనే నువ్వు వ్యతిరేకించావు మూడు ప్రాంతం రెండు ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి ఒక ప్రాంతానికి సంబంధించి ధర్నలో నువ్వు పాల్గొన్నావు అటువంటి చరిత్ర నువ్వు మర్చిపోయి ఈరోజు నేను ఏదో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ రాయలసీమకు నేను చేశానని చెప్పి మాట్లాడుతుండడం ఎంతవరకు సమంజసం పాడు ఆ రోజు రాసిరెడ్డి గారు చేయడం వలన ఈరోజు రాయలసీమ ప్రజలకు చుక్క నీరు అందుతుంది రెండు పంటలు పండించుకుంటున్నారు ఇది అందరికీ తెలిసినటువంటి అంశమే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే రాయలసీమ లిఫ్ట్ ఇరికేషన్ టేకప్ చేసి అన్ని అనుమతులు పొంది దాదాపుగా కంప్లీట్ స్టేజ్కి వచ్చింది అదన్నా కంప్లీట్ చేయండి ఆయన కేటాయించినటువంటి లాయన్ రోజుని కంటిన్యూ చేయండి హైకోర్టు అక్కడ ఏర్పాటు చేయండి ఏదైతే ఈఎంసీ క్లస్టర్ ఉందో దాన్ని కూడా కొప్పర్తిలో అరేంజ్ అక్కడ పెట్టాలి అని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం ఈరోజు రాయలసీమకు సంబంధించి శ్రీ సిటీ ఏదైతే తమిళనాడు బార్డర్లో ఉందో అది రాష్ట్ర పీరియడ్లో ఏర్పాటైనది కొప్పర్తి రాజశేఖర్ గారి పీరియడ్లో ఏర్పాటు అయినటువంటిదే అది కూడా తర్వాత ఇక్కడ ఇండస్ట్రీస్ కొన్ని రన్ అవుతున్నాయంటే అది జగన్మోహన్ గారి హయాంలో అవుతుంది కానీ నీ హయాంలో నువ్వు ఏమి చేయలేకపోయావు అని చెప్పి ఒకసారి చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేస్తున్నాం అదే రకంగా పదే పదే అసెంబ్లీలో అదొక కంటిన్యూస్ ప్రాసెస్గా తను ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తూ ఇతరులపైన నెపం నెట్టేటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రోజు అసెంబ్లీలో సుదీర్ఘంగా మాట్లాడాడు సోషల్ మీడియాని ఎరాడికేట్ చేస్తాను వాళ్ళు అంత చూస్తాను ఇది చేస్తాను చెప్పి ఒక్క విషయం గమనించుకోండి చంద్రబాబు నాయుడు గారు మీరు అసభ్యకరమైనటువంటి పోస్ట్ ఎవరు పెట్టినా మాతో పాటు ఎవరము కూడా క్షమించం మేము వ్యతిరేకిస్తాం వాళ్ళపై చర్యలే చేపట్టమంటాం కేవలం నీ ప్రభుత్వం చేసిన తప్పులను ఎత్తి చూపితే కూడా నువ్వు వేరేటువంటి నెపం నెట్టి వాళ్ళపైన ఈరోజు దారుణమైన పరిస్థితి రాష్ట్రంలో క్రియేట్ చేశావు చాలామంది నాతో మాట్లాడుతూ అంటున్నారు ఈ పరిస్థితులు ఎమర్జెన్సీలో కూడా లేవు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఏర్పడిన ఎమర్జెన్సీ టైంలో కూడా ఇంత దారుణమైన పరిస్థితి నెలకొనపలేదు ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళు ఇళ్ళకెళ్ళి పోలీసులు బెదిరించి రకరకాల కేసులు పెట్టి టార్చర్లు పెడుతున్నారు వరదల పీరియడ్లో ఐదు వందల అరవై కోట్ల పైన ఆ రోజు విరాళాలు వస్తే నష్టం ఐదు వందల ఐదు వందల అరవై కోట్లు అని చెప్పి పులిహోరకు ప్యాకెట్లకు అని చెప్పి మూడు వందల అరవై కోట్లు చేసుకున్నటువంటిది మర్చిపోతారా అగ్గిపెట్టెలు చెప్పి అగ్గిపెట్టెల పేరు చెప్పి ఇరవై మూడు కోట్లు ఏంది క్యాండిల్స్ అని చెప్పి యాభై కోట్లు ఏంది ఈ దోచడంలో ఏంది చంద్రబాబు నాయుడు గారు అని ప్రశ్నిస్తే దాన్ని తప్పుదోవ పట్టించేదానికి పాత పాతవన్నీ మాట్లాడుతున్నాం దీనికి సమాధానం చెప్పండి ఎక్కడి నుంచో ఒక చిన్న బోట్లు ప్రకాశం బ్యారేజ్ని కొడితే అది వైసీపీ వాళ్ళు చేశారు ప్రకాశం బ్యారేజ్ కూల్చడానికి అని చెప్పి మాట్లాడినటువంటి నీ వ్యక్తిత్వం ఎటువంటిది ఒక్కసారి ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు గారు ఇటువంటివి మీరు చేస్తూ ఈరోజు ఏదో తను సచినుడైనట్టు తను ఏది చేయని అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టనట్టు తను మాట్లాడుతున్నాడే స్వయంగా తన పేజీ నుంచి ఎటువంటి ట్వీట్లు పెట్టాడో ఒకసారి చూడండి తన చంద్రబాబు నాయుడు గారి ట్వీట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా దూషిస్తూ పెట్టాడు ఇది తన కుమారుడు లోకేష్ గారు తన పేజీ నుంచి వచ్చినటువంటి వార్తలు ఇటువంటి ఘోరాది ఘోరమైనటువంటి అసభ్యమకరమైనటువంటి పోస్టులు వాళ్ళు పెట్టి ఈరోజు మాట్లాడుతున్నాడు మరి ఇది అచ్చెన్నాయుడు గారు ఇటువంటి పోస్టింగ్లు పెట్టారు స్వయాన హోంమంత్రి అనిత గారు పెట్టినటువంటి పోస్టింగ్స్ తన పేజీల నుంచి వీళ్ళు ఈరోజు నీతులు చెప్తుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని క్యారెక్టర్ అసాసినేట్ చేయడం కోసం వాళ్ళు డైరెక్ట్ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్ నుంచే పెట్టినటువంటి ఇవన్నీ కూడా ఇంత దారుణాలు చేస్తూ వైసీపీకి సంబంధించినటువంటి మాట్లాడుతూ మేము మహిళలను అసభ్యకరంగా చేస్తున్నామని మాట్లాడు మేము మహిళలు ఒకవేళ మా పార్టీ నుంచి ఎవరన్నా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడితే వాళ్ళు పైన చర్యలు తీసుకోమనే చెప్తున్నాం మేము కూడా చెప్తున్నాం క్లియర్గా పాలసీ మ్యాటర్గానే ఉండాలి విమర్శలు వ్యక్తిగతంగా వెళ్ళి మహిళను కించపరిచే విధంగా కానీ ఇంకొక రకంగా కూడా చేయకూడదు అంటుండేది మా ఇంటెన్షన్ టెన్షన్ కూడా మరి మీ వైపు నుంచి మీరేం చేశారు వైసీపీ వాళ్ళ పేరుతో ఈరోజు వరం రవీందర్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాడు ఆయన ఆయన పేరుతో మీ ఆఫీస్లోనే క్రియేట్ చేసే అకౌంటు అకౌంట్సు మీరు మహిళల పైన అసభ్యకరమైనటువంటి పోస్టింగులు పెట్టి ఆ నెపం వైసీపీ పైన నెట్టడం ఇది నీ కుట్రలో భాగం ఇలాంటివి అనేకమైనటువంటి చేసావు వైసీ వైసీపీ నాయకుల యొక్క పేర్లతో ఫేక్ పేజీలు క్రియేట్ చేసి స్వయంగా షర్మిలా గారే చెప్పారు ఒక ఇంటర్వ్యూలో షర్మిలా గారి పైన బాలకృష్ణ ఆఫీస్ నుంచే అక్కడి నుంచే సోషల్ మీడియా నుంచి చాలా అసభ్యకరమైన పోస్ట్ పెట్టినట్టు స్వయంగా షర్మిలా గారు చెప్పింది మనం విన్నాం ఇవన్నీ తను చేస్తూ తన ఏదో నీతిమంతుడైనట్టుగా తను మాట్లాడుతుండడం నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది బోట్లు వచ్చి బ్యారేజ్ను వరదలో దాదాపుగా పదివేలు పది లక్షల క్యూసెక్ల పైన వరదలో రెండు బోట్లు కట్టుకొని వస్తే వైసీపీ బ్యారేజ్ను కూల్చడానికి చేస్తున్నారు అనేటువంటి తప్పుదో పట్టించిన ప్రయత్నం చేసినటువంటి నువ్వు మరొక పక్కన అక్కడ వేలాది మంది ప్రాణాలు కాపాడినటువంటి రిటెన్షన్ వాళ్ళు కడితే దాన్ని దాన్ని కూడా అంచిపెట్టి ఎక్కడ జగన్మోహి గారి గారికి పేరు వస్తుందో అని చెప్పి మీరు చేసిన తప్పిదం వల్ల వరదల్లో వందల మంది చనిపోయి కోట్ల రూపాయలు ఆస్తులు నష్ట ప్రజలకు ఎంతో నష్టం జరిగితే దాని గురించి మాట్లాడకుండా జగన్మోహి గారిని టార్గెట్ చేసుకొని మీరు చేసినటువంటి అరాచకాలు ఒకటి రెండు కాదు ఇవన్నీ చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి ఉన్నాయి చట్టం తీసుకురా ఎవరికైనా ఒకటే చట్టం అనేటువంటి రీతిలో వ్యవహరించు అలా కాకుండా మీకు ఒక రకంగా ప్రతిపక్షాన్ని అనగదొక్కే విధంగా ఇంకొక రకంగా ఏది ప్రశ్నించే గొంతు ఉండకూడదు అని చెప్పి ఆలోచన చేసి ఆ రకమైనటువంటి ఆలోచనలు చేయడం సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్తున్నాను అదే రకంగా తను ఈరోజు మాట్లాడుతూ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ గురించి మాట్లాడుతున్నాడు ఈరోజు ల్యాండ్ గ్రాబింగ్ అన్నటువంటిది ఉండకూడదు వాళ్ళు అమెరికాలో ఉన్న మరొక దేశంలో ఉన్నా మరొక రాష్ట్రంలో ఉన్నా ఇంకొక ప్రాంతంలో ఉన్నా వాళ్ళ భూమి వాళ్ళకు భద్రంగా ఉండాలి అని చెప్పి అటువంటి థింక్ అటువంటి మంచి వ్యవస్థను తీసుకురావాలని చెప్పే సమగ్ర భూ సర్వే పెట్టినటువంటిది ఆ సమగ్ర భూ సర్వే వల్ల మంచి పేరు వస్తుంది వైసీపీకి అని తెలిసి నీ యొక్క కోవట్లతో దాన్ని మంచి పేరు రానియకుండా దాన్ని తప్పుదోవ పట్టించి దాన్ని నిర్మూలింపజేసేటువంటి ప్రయత్నం బ్యాడ్ ప్రాపకం చేసి నిర్మూలన చేసేటువంటి ప్రయత్నం చేసింది మీరు కదా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీకు అధికారం వచ్చిన తర్వాత మీరు లేని చట్టాన్ని రద్దు చేసినట్టుగా ప్రజెంట్ చేసుకుంటూ ఈరోజు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దానికి నిధులు ఇవ్వను అంటే లేదు నేను కూడా సర్వే స్టార్ట్ చేస్తున్నాను నేను ఇంకొక రకంగా నియతి మాటలు మాట్లాడుతున్నాను ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చాలా మంచిది ఆ రోజు తను చేసినటువంటి ప్రయత్నం చరిత్రలో ఎప్పుడో బ్రిటిషర్స్ కాలంలో వందల సంవత్సరంలో జరిగినటువంటి సర్వేలు సరిగా లేకుండా ఉన్నాయి హద్దును ఫిక్స్ కాక చాలా గొడవలలో ఉన్నారు దీనికి శాశ్వతంగా పరిష్కారం ఉండాలని చెప్పి సమగ్ర భూ సర్వే ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి నష్టం జరగకూడదు పేదవాళ్ళకు కూడా మంచి జరగాలి అని చెప్పి అనేకమైనటువంటి ల్యాండ్కి సంబంధించిన సంస్కరణలు తీసుకొస్తే మంచి పేరు రాకూడదు అని చెప్పి నీ దొంగ ప్రయత్నాలతో తప్పుదోవ పట్టించి బురదలేటువంటి ప్రయత్నం మాత్రమే చేశాడు చంద్రబాబు నాయుడు గారు అది ఆయన కూడా తెలుసు కానీ తన వ్యక్తిగతం కోసం అవతల వాళ్ళపైన ఏ నెపమైనా నెట్టడానికి సిద్ధపడేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచన చేసుకోవాలి ఇటువంటి దొంగ ఆలోచనలు మానుకో చేసే ఏ కార్యక్రమం చేపట్టినా జగన్మోహన్ గారు మంచి చేయాలని చెప్పే ఆ రోజు అవినీతికి తెర ఉండకూడదు ఏ పని చేసినా మంచిగా ప్రజలకు మంచిగా ఉండాలి అని చెప్పి మొబిలైజన్ అడ్వాన్స్ కాకుండా పని చేసినాక బిల్లులు ఇవ్వాలని చెప్తే ఈరోజు దాన్ని తీసేసావు అవినీతిని సో ఈజీ చేసుకోవడానికి ప్రయత్నం భాగం కాదా మరి వంద కోట్ల పని దాటితే జ్యుడిషియల్ సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ చేసి జ్యుడిషియల్ రివ్యూ జరిగిన తర్వాత ఆమోదించాలను దాన్ని రద్దు చేసి ఏదో మళ్ళీ అడుగు అది కూడా వైసీపీ పైన ఏదో నెపం నెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాం మంచి పనులు చేసినప్పుడు మంచి అని చంద్రబాబు నాయుడు గారు అంత ద్వేషం ఉండకూడదు ప్రజా జీవితంలో సుదీర్ఘంగా ఉన్నాను అని అంటావు ప్రజా జీవితంలో సుదీర్ఘంగా ఉన్న వాళ్ళు ప్రజా జీవితం పైన అంకితమైనటువంటి వాళ్ళు ప్రజా సేవ చేయాలనుకున్నటువంటి వాళ్లకు మంచితనం కూడా ఉండాలి మంచిని మంచి అనాలి చెడుని చెడు అనాలి అలా కాకుండా పోలవరం ప్రాజెక్టు తన తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు ముఖ్యమంత్రిగా ఉంది మర్చిపోయాను రెండు వేల నాలుగు వరకు పోలవరం ప్రాజెక్ట్ అంతా నేనే చేశాను అనుమతులు నేనే తెచ్చాను అంటాడు దానికి సంబంధించి నిన్న ఒక పెద్ద మనిషి కూడా ఎవరో ట్వీట్ చూశాను ఎక్కడో ఏ దాంట్లో దాదాపుగా తొంభై పర్సెంట్ అనుమతులు రాష్ట్ర గారి పీరియడ్లో వచ్చినవి ఫైల్ క్లియరెన్సెస్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కానీ సైట్ క్లియరెన్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని రాజశేఖర గారు పీరియడ్లో అయినాయి ఆయన దానికి ఒక రూపకల్పన చేసి ఈరోజు లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ చేసి ప్రాజెక్ట్ను స్టార్ట్ చేసి దాదాపుగా ఒక మంచి స్టేజ్కి తీసుకు తీసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు తెలుగు ప్రజలు ఉన్నంత వరకు తెలుగు భాష ఉన్నంత వరకు రాజశేఖరు పేరు తలుచుకుంటారు ఆయన చేసినట్టు మంచి కార్యక్రమాలు రాయలసీమ ప్రాంతానికి కానీ గోదావరి జిల్లా ప్రా ఏ ప్రాంతానికైనా కూడా ఆయన చేస్తే ఆయన దాన్ని అనేకంగా తప్పులు పట్టించాడంటే ఈయన బాగా చేశాడు అనంట నిన్న మా గౌరవ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ గారు సుదీర్ఘంగా చెప్పారు నదిని డైవర్ట్ చేసే టైంలో అక్కడ ఏదైతే డయాఫ్రామ్ వాల్ కట్టాలో ఆ కట్టేటప్పుడు ముందు కాఫర్ డ్యామ్ కంప్లీట్ చేయాలంటే ఆలోచన తను మానుకొని ఆ దాని ప్రోటోకాల్ పాటించకుండా కాఫర్ డ్యాం కంప్లీట్ కాకముందే డయాఫ్రామ్ వాల్ కంప్లీట్ చేసి వచ్చిన వరదను కంట్రోల్ చేయలేక ఆ డయాఫ్రామ్ వాల్ కూడా కుదించుకుపోయి తన వల్ల నష్టం జరిగితే తన వల్ల ఈరోజు ప్రాజెక్టు డిలే కావడానికి తను కారకును దాన్ని అంగీకరించకుండా మళ్ళీ ఇంకొకరిపైన బురద జరిగేటువంటి ప్రయత్నం ఏ అంశం తీసుకున్నా ఇలాంటివే ఇంకా తన పాత పద్ధతులు మానుకోలేదు ఎయిడ్స్ నేనే నిర్మూలించిన ఎయిడ్స్ నేనే కనిపెట్టా ఇంకా అటు మా అట్లా మానుకోవడం లే ఇక్కడ ఎంతమందినైనా పిల్లలను పుట్టించుకోండి స్వతంత్రం వచ్చిన తర్వాత దాన్ని ఒక నీట్గా ఆర్గనైజ్ చేసి దాని అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి మనుషులు ఎంతో వేల కోట్లు ఖర్చు పెట్టి జనాభా నియంత్రణ అనేటువంటిది చేపడితే ఈరోజు శాస్త్రీయతంగా ఏమి చెప్పకుండా ఏదో జపాన్ అనేటటువంటిది ఇంకొక దేశాన్ని ఏదో ఆదర్శంగా తీసుకోవాలి పిల్లలు పుట్టించుకోండి నేను మాట్లాడేస్తాం మేమేం దాంట్లో తప్పో ఒప్పో చెప్పాలి కరెక్ట్గా ప్రజలు కమ్యూనికేట్ చేయాలి స్వతంత్రం వచ్చినాక డెబ్బై సంవత్సరాలు కుటుంబ నియంత్రణ గురించి ప్రతి ఏ వీధిని చూసినా ఎక్కడ చూసినా పబ్లిసిటీ చేశారు అవేర్నెస్ క్రియేట్ చేశారు మరి నువ్వు దానిపైన ఏమి ఆలోచన చేయకుండా ఒక సైంటిఫిక్ కరెక్ట్గా ప్రాపర్ రీజన్ చెప్పకుండా జపాన్ పేరు చెప్పి ఇంకోటి చెప్పి మీరు పిల్లల్ని కనండి అంటాడు అంటే ఈయన ఏమైనా దానికి ఏమైనా గ్యారంటీ అష్యూరెన్స్ ఇస్తాడా భవిష్యత్ తరాలకి ఉన్నటువంటివి నాశనం చేసి మనుషులకు ఉన్న వాళ్ళను జీవితాలను పేదరికం లేక నెడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదో ఎరగదీస్తారని మాట్లాడుతున్నాడు జనాభా పెంచేయండి పిల్లలను పుట్టించుకొని నేను చూసుకుంటాను అన్నట్టుగా ఒక అవగాహన లేనటువంటి వ్యక్తి తనంతకు తన విజన్ ఉన్నట్టు వ్యక్తి నేను చెప్పుకుంటూ ఇలాంటివి కించపరిచే విధంగా ప్రజలను గౌరవప్రదంగా కాకుండా అగౌరవప్రదంగా చేసేటువంటి ప్రయత్నాలు తను చేస్తున్నట్టుగా ఒక్కొక్కటిగా మనకు అవుతాం ఈరోజు రాష్ట్ర శ్రేయస్సు గురించి ఆలోచన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో రాష్ట్రానికి ఏదైతే మేలుందో ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులలో ఐటీ హైదరాబాదు బెంగళూరు పూణే లాంటి సిటీస్ని వెంట వదిలి వెంటనే రావు టైం పడుతుంది మనం ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే ఎలా అని చెప్పి ముఖ్యమంత్రి అయినటువంటి రెండు మూడు నెలల్లోనే తన నూట వంద రోజులు కంప్లీట్ కాక మునిపే లక్ష అరవై వేల పైన ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అదే రకంగా ఎన్నో ప్రాజెక్ట్స్ టేకప్ చేశారు కరోనా లాంటి పరిస్థితులు వచ్చి రెండు సంవత్సరాలు ప్రపంచమంతా బ్లాక్ అయితే కూడా నిర్వీరం అయిపోయిన అన్ని దేశాలు రాష్ట్రాలు అన్ని కూడా వెనుకపాటైనాయి కానీ ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో తీసుకున్నా కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఏ రాష్ట్రమైన ఎగ్జాంపుల్ తీసుకోండి దేంట్లో చూసుకున్నా కూడా గతంలో చంద్రబాబు గారు అన్ని మంచి జరిగినాయి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన పీరియడ్లో కానీ దేశంలో మిగతా రాష్ట్రాలతో కంప్లీట్ కంపేర్ చేసుకుంటే పర్ క్యాపిటల్ ఇన్కంలో కానీ జిఎస్డిపిలో కానీ స్పెండ్ చేసినటువంటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో కానీ అన్ని రకాలుగా గణాంకాలు చూస్తే ఎక్కడ చూసినా మెరుగైనటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి గారిని స్పష్టంగా కనపడుతూ ఉంది మరి నువ్వు దాని గురించి చెప్పేటువంటి ధైర్యం చేస్తావా చెయ్యవు ఏదో మాట్లాడుతావు ఎక్కడికో తీసుకెళ్తావు నేనే కనిపెట్టేస్తానంటావు ఇలాంటివి కాదు మాటలు చెప్పాల్సింది ప్రూవ్ చేయి నీ హాయంలో నువ్వు పరిపాలన చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు అప్పుడు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉన్నింది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత జరిగింది గ్రోత్ రేట్ ఎంత ఉంది ఈ మూడు తీసుకో రాష్ట్ర గుడి గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు తన ఐదు సంవత్సరాల పీరియడ్లో ఈ మూడు తీసుకుందాం అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు విద్వాంసకు పాలన అనేటువంటిది ఒక ఆర్గనైజ్డ్గా క్రియేట్ చేసినటువంటి నువ్వు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు ముఖ్యమంత్రిగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఏ రకంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జరిగింది పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఏ రకంగా జరిగింది ఏ రకంగా ఉద్యోగాలు ఎవరు ఎక్కువ ఇచ్చారో కంపారిజన్ షీట్ పెడదాం విధ్వంసక పాలన మీరు చేస్తూ ఇతరులపైన నెపం నెడుతూ మాట్లాడుతుండడం ఎంతవరకు సమంజసం ఈరోజు ఎంతో ముందు చూపు ఆలోచనతో రాష్ట్రంలో ఇప్పుడు ఐటీ టేకప్ కాదు మనకున్నటువంటి కోస్ట్ యుటిలైజ్ చేసుకోవాలి ఎప్పుడు మాటలు చెప్పేది కాదు మనకుంది కోస్ట్ లైన్ అది చేస్తాను ఇది చేస్తానని చెప్పడం కాదు నిరూపణ చేసే విధంగా దాదాపుగా ఏడెనిమిది షిప్పింగ్ ఫిషింగ్ హార్బర్సు నాలుగు పోర్ట్స్ బ్రహ్మాండమైనటువంటి పోర్ట్స్ దాదాపుగా బందర్ పోర్ట్ అయితేనేమి మిగిలిన పోర్ట్లు కూడా కంప్లీట్ స్టేజ్కి వచ్చాయి ఈరోజు మూడు వేల కోట్లతో నిర్మిస్తున్న బందర్ పోర్టు రేపు సంవత్సరంలో ఇరవై వేల ముప్పై వేల కోట్లకు ఎవరైనా తీసుకోవడానికి ముందుకు వస్తారు రాష్ట్ర ఆదాయం కూడా అంద రెట్లు పెరిగినట్టు కనిపిస్తుంది మనకు మనకు ప్రభుత్వం ఇన్వెస్ట్మెంట్ ప్రజలకు భాగస్వాములు అవుతారు అటువంటిది కూడా నువ్వు ప్రైవేటు అప్పచెప్పి కమిషన్ చేయాలనుకున్న ప్రయత్నం చేస్తున్నావు దేశంలో ఎక్కడ లేని విధంగా పదిహేడు గొప్ప మెడికల్ కాలేజీలు నిర్మించి బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనపడుతుంటే ఏమీ లేదు అని అంటావు మెడికల్ కాలేజీకి వచ్చినటువంటి ఎంసీ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే అనుమతులు ఇచ్చిందో దాన్ని కూడా వద్దు అని చెప్పి ఆ మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పాలని ప్రయత్నం చేస్తున్నాం ఈరోజు స్టేట్ జిల్లా రోడ్లలో కూడా ట్యాక్స్ కలెక్షన్స్ చేసేదానికి టోల్ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నావు ఇదే నీకున్నటువంటి మంచి ఆలోచనలు ఇదే నువ్వు సంపద సృష్టించేటువంటిది సంపద సృష్టిస్తానన్ను మాట మాట్లాడుతున్నావే నువ్వు రోజు సూటిగా జవాబు చెప్పు నీ హాయంలో రాష్ట్రానికి అసెట్స్ ఆస్తులు ఎంత పెరిగినాయి జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఎంత మేలు జరిగింది రాష్ట్ర గారి పీరియడ్లో ఎంత మేలు జరిగింది అటువంటిది మేము ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా చెప్తాం మీరు ఎవరైనా రండి చర్చకు ఎవరి పీరియడ్లో ఎంత మంచి జరిగిందో రాష్ట్రానికి అటువంటిది చర్చ పెడతాం మౌలిక వసతులు లేక చిన్న టేబుల్ కూడా కూర్చోవడానికి వీలైనటువంటి ప్రభుత్వ పాఠశాలలను అతి అద్భుతంగా తీర్చిదిద్ది కార్పొరేట్ స్కూల్స్కి తగ్గట్టుగా గవర్నమెంట్ స్కూల్స్ చేసినటువంటి వ్యక్తి ఎవరు ప్రతి పేదవాడు వెళ్ళినటువంటి స్కూల్ను బాగుండాలని చెప్పి ఆలోచన చేసినటువంటి వ్యక్తి ఎవరు విద్యకి ఎంత ఖర్చు పెట్టాడు ముఖ్యంగా అవసరం విద్యా వైద్యం గ్రామీణ ప్రాంతాలలో కూడా హెల్త్ సెంటర్ హెల్త్ క్లినిక్లు ఉండాలి ఉన్నటువంటి పిఎస్సీలు కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ బ్రహ్మాండంగా మెరుగుపరచాలి అని చెప్పి అది అద్భుతంగా డెవలప్ చేసిన అంశాన్ని ఎందుకు నువ్వు మాట్లాడలేవు నువ్వు ఏం చేస్తావు ఇటువంటి ఎప్పుడన్నా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసావా మాట మాట్లాడితే ఏదో చేసేసి నిందలు నెప్పి మంచి చేసిన వ్యక్తులను క్యారెక్టర్ అసోసినేట్ చేసే ప్రయత్నం చేయటం సరైనటువంటిది కాదు నిజంగా నువ్వు చిత్తశుద్ధి అయినటువంటి నాయకుడు అయితే నువ్వు చేసినట్టు గొప్పతనం వల్ల నీకున్నటువంటి విజయంతో ఏమి రాష్ట్రానికి మేలు చేశావో మేము ప్రశ్నించే విధంగా రాష్ట్ర ఆస్తులు పెంచావా రాష్ట్రంలో రైతాంగానికి ఏమైనా మేలు చేశావా సామాన్య ప్రజలకు ఏమైనా మేలు చేశావా ఏదైనా నీ పేరుతో ఒక మంచి స్కీమ్ శాశ్వతంగా నిలబడితే ప్రజలకు మంచి చేసావా అంటే చెప్పుకోలేని పరిస్థితిలో నువ్వు ఉండి ఈరోజు మంచి చేసిన వ్యక్తులపైన బురజల్లేటువంటి కార్యక్రమం చేపట్టుకొని కేవలం పార్టీని అజెండా రాజకీయాలని కావాల్సింది ప్రజలు అవసరం లేదు అన్నటువంటి రీతిలో పోవడం సమంజసం కాదు రాజకీయాలలో ఎదిగే కొద్దీ వదిగు ఉండాలంటారు నీ అనుభవం పెరుగుతుంది కానీ పెరుగుతున్న అనుభవాన్ని మంచి కోసం వినియోగించుకోవటం లేదు వ్యవస్థల్ని పాడు చేసేటువంటిది వ్యవస్థలను సర్వనాశనం చేసి ఎలా పిడికిలో పెట్టుకోవాలా ఆలోచన చేసినటువంటి విధానం మంచిది కాదని చంద్రబాబు నాయుడు గారికి తెలియచేస్తూ ఇంకన్నా కూడా మీకు డెబ్బై ఐదేళ్ల వయసులో పల్లి భగవంతుడు మీకు ప్రజల తరపు మీకు అవకాశం కలిగింది మీరు ఏం మాటలు చెప్పారో తెలియదు ఆ చెప్పిన మాటలు నిలబెట్టుకునే విధంగా హామీలు అమలు చేసి ఈ రాష్ట్రానికి మేలు జరిగేటువంటి ఆలోచనతో శాంతి భద్రతల విషయము అని అంటే అవతల పార్టీ వాళ్ళని బెదిరించి భయపట్టించి చేయడం కాదు ప్రజాస్వామ్యపరంగా ఉండే విధంగా ఆలోచన చేసి మంచి చేసిన విధానాలతో ముందుకు రావాలా అని చెప్పి నేను కోరుతూ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసిన పరిస్థితులలో దేనికైనా కూడా సహకరించడానికి ఎప్పుడు ఈ రాష్ట్ర శ్రేయస్సే ద్వేయంగా పనిచేసినట్టు మేమందరం కూడా మా పార్టీ కూడా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ బురద జల్ల కార్యక్రమాలు మానుకొని మంచి ప్రయత్నాలు చేయాలా అని చెప్పి నిన్ను సవినయంగా కోరుకుంటున్నాను చంద్రుడు గారు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు గతంలో పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించి డైరెక్ట్గా జమ్మల మడుగులోనే ఒక ప్రాజెక్ట్ని శంకుస్థాపన చేస్తూ ఇక్కడ మనకి ఏదైనా ఇష్యూస్ వచ్చినా కూడా రోడ్డును పడకండి పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు వెళ్ళిపోతారు అని చెప్పి డైరెక్ట్గా ఆ ఊర్లోనే చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు అధికార పార్టీ కూటమికి సంబంధించిన వ్యక్తులు ఎలాగ భయభ్రాంతులకు గురి చేస్తున్నారో అక్కడ పరిస్థితిని బట్టి మనకు తెలుస్తా ఒక ఆ ప్రాంతంలోనే కాదు ఆదానీ విషయంలోనే కాదు అనేకమైనటువంటి పరిస్థితులలో రాష్ట్రంలో కూడా ఒక భయాందోళన సిచ్యువేషన్ వీళ్ళకు వీళ్ళను భజన చేస్తే ఓకే లేదు అని అంటే వాళ్ళు ఎంత భయభ్రాంతులకైనా గురి చేసి వాళ్ళను మానసికంగా వేధించేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం కనపడతాం తను ఈరోజు ముఖ్యమంత్రి ఫస్ట్ టైం కాలేదండి పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు అప్పటి నుంచి అదే చెప్తున్నారు ఆయనకు చేయాలి అంటుంటే ఆలోచన కూడా లేదు ఈరోజు పోతిరెడ్డి పాడుని ఒకప్పుడు రాష్ట్ర గారు ముఖ్యమంత్రి కానప్పుడు ఎనిమిది వందల నలభై అడుగులకు చేరి చేరితే ఆరు వేలు ఐదు వేలు క్యూసెక్లు రోజుకొస్తే అది కేసీ కెనాల్ను షార్ట్అవుట్ చేసుకొని ఎస్కేప్ ఛానల్లో చూసి తెలిగంగా ప్రాజెక్టు ఇన్ని రకాలుగా పోవాల్సిన పరిస్థితి అది వచ్చే ఇరవై రోజులు నెల రోజులు ఫ్లడ్లు అంది అంతక దారుణమైన పరిస్థితి ఉండేవి అటువంటివి ఒకటే పీరియడ్లో ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే యాభై ఆరు వేల క్యూసెక్లకు చేసి రోజుకు ఐదు నుంచి ఆరు టీఎంసీలు ఆ ద్వారా వచ్చే విధంగా చేయడమే కాకుండా బ్రహ్మాండమైన ప్రాజెక్టులు చేశారు మంచి ఆలోచనలు ఉన్నాయి మాకు కూడా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఈరోజు చేపట్టింది దేనికోసం రాయలసీమ సత్స్శామనం చేయడం కోసం కాదు దానికే కదా మరి దాన్ని టేకప్ చేయి చేద్దాం గోదావరి జిల్లాలు కూడా తరలించాలి ఈరోజుగా రేపు ఎందుకంటే కృష్ణ ఆయకట్టు పెరిగిపోతాం కర్ణాటకలో అప్పర్ స్ట్రీంలో ఎన్నో ప్రాజెక్టులు కడుతూ వస్తున్నారు రాన కృష్ణ గురించి భయాందోళన చెందుతున్నాం భవిష్యత్ తరం గురించి ఆలోచన చేయాలంటే గోదావరి నీళ్ళు కూడా తేవాలి ఎలా తెస్తే మంచిది ఏదైతే గతంలో ఈ ప్రభుత్వానికి కూడా మంచి ఆలోచన ఉన్నాయో దాన్ని కూడా ఒకసారి ఆలోచన చేయమంటున్నాం కేవలం పబ్లిసిటీ కోసం మాట్లాడేది కాదు ఎనభై వేల కోట్లు దాన్ని కంప్లీట్ చేసి గోదావరి నుంచి బనకచర్ల క్రాస్కు నీళ్లు నింపడం మంచి పని అవుతుంది అది చెయ్యాలి చెప్పడం కాదు తన పదహైదేళ్ళ పీరియడ్లో ఏ మాత్రం కూడా ఇట్లాంటివి కనీసం మాటలు చెప్తున్నాడు కానీ ఒక్కటి కూడా చేయలేదు అన్నటువంటిది నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇలాగ గడిపేస్తాడు అలా కాదు ఈరోజు రాయలసీమ లిఫ్ట్ అన్నటువంటిది దాదాపు చేసి తీసుకొచ్చాడు కానీ కొలిక్కి తీసుకురా రాజశెడ్డి గారు అంతకుముందు పోతిరెడ్డి పాటు చేశారు అలాంటి నువ్వు పదహైదు సంవత్సరాల హయాంలో ఏం చేస్తావు ఈ ప్రాంతానికి అన్నటువంటిది ప్రశ్నిస్తే సమాధానం ఉండదు ఇటువంటి మాటలు చెప్తుంటాడు